అందరికీ ఆత్మీయ అభివందనం అండి. థంబ్‌నెయిల్ ఇచ్చిన గ్రూప్ ఫోటో చూస్తున్నారు కదా, అది మా నర్సాపురంలో మా నర్సాపూర్ కాలేజ్, అంటే ఇప్పుడు వైఎన్ కాలేజ్ అంటున్నారు, సిరి వైఎన్ కాలేజ్. ఇదివరకు ఇది నర్సాపూర్ కాలేజ్ అనేవాళ్ళండి. అందులో మా college fine arts association group photo అండి. అందులో నేను దాసరి నారాయణరావు కూడా ఉన్నాం. చూడవచ్చు మీరు. నన్ను ప్రముఖ దర్శకుడు స్వర్గీయ దాసరి నారాయణరావుని నన్ను మీరు గుర్తుపట్టచ్చు. గుర్తుపడితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గుర్తుపట్టలేకపోతే ఎలాగో వీడియో చివరో చూస్తారు కదా. ఇంతకీ నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, సాధారణంగా మనం మన మూలాలు అంటే మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఏ పరిస్థితుల్లోంచి వచ్చాం, ఎంత దూరం వచ్చి ఎంత ఎదిగాం, ఎవరు సాయంతో ఎదిగాం అనేది మర్చిపోతామండి. మనుషులు మర్చిపోతాం. చేతిలో 4 రూపాయలు రాగానే ఈరోజు మనుషులు మర్చిపోతాం, మనకి సాయం చేసిన వాళ్ళందరినీ మర్చిపోతాం. అసలు వాళ్ళు ఎవరు అన్నట్టు గుర్తు కూడా లేనట్టు నటిస్తాం. అది సాధారణంగా చాలామంది చేసే పని అదే. అలా కాదండి, మనం మూలాలు మర్చిపోకూడదు. మనం ఏ పరిస్థితుల్లోంచి ఈరోజు ఎదిగామో, అభివృద్ధిలోకి వచ్చామో మర్చిపోకూడదు. మనకు సాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోకూడదు, జీవితంలో మర్చిపోకూడదు. మనం ఎవరికైనా సాయం చేస్తే ఆ సాయం మర్చిపోవచ్చు, కానీ బట్ ఎవరైనా మనకి అవసరం సాయం చేస్తే ఆ సాయాన్ని వారిని జీవితంలో ఎప్పటికీ గుర్తుంచుకోవాలండి. అలా గుర్తుంచుకుని వారికి అవసరం వచ్చినప్పుడు తిరిగి మనం సాయం చేయాలి. అదే మానవ ధర్మం. చివరాఖరికి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలంటారండి పెద్దలు. అలాగే మన మూలాలు, మనం ఎక్కడి నుంచి వచ్చామో, మనకి ఎవరు సాయం చేస్తే ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉన్నామో అవన్నీ కూడా జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడదండి, గుర్తుంచుకోవాలి. అవునా కదా? మరి మీకు ఈ మాటలు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి 10 మందికి షేర్ చేసి దయచేసి నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.